Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మనీషా లక్ష్మి ఎదురు పడతారు. ఇక ఒక్కసారిగా లక్ష్మి మనీషాను చూసి షాక్ అవుతుంది. అలాగే మనీష కూడా లక్ష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. లక్ష్మి, లక్ష్మి నువ్వు? మనీషా నేను, అవును నేనే మనీషా, కానీ ఆగు, నాకేం అర్థం కావట్లేదు, నేను చూస్తున్నది నిజమేనా అని ఒక్కసారిగా మనీషా జరిగిన గతాన్ని తలుచుకుంటుంది. లక్ష్మి తనని ఎన్నిసార్లు అవమానించిందో, అలాగే లక్ష్మి యాక్సిడెంట్లో చనిపోయిందని న్యూస్ రావటం, ఇదంతా కూడా మనీషా గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా అలాగే షాక్ అయ్యి లక్ష్మిని చూస్తూ ఉంటుంది. ఇక లక్ష్మి అంటే నువ్వు యాక్సిడెంట్లో చనిపోలేదా, నువ్వింకా బ్రతికే ఉన్నావా అని అనగానే, అవును మనీషా నేను బ్రతికే ఉన్నాను, యాక్సిడెంట్లో చనిపోలేదు అని అనగానే ఒక్కసారిగా లక్ష్మి షాక్ మాటలకి మనీషా స్టన్ అయిపోతుంది. ఇక లక్ష్మి, మనీషా అది నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, ఆగు లక్ష్మి, ఇంకా నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు. అయినా నేను నీకు చెప్పాను కదా, నువ్వెప్పుడైతే ఈ నందన్ కుటుంబంలోకి మళ్ళీ రావాలనుకుంటావో అప్పుడే నందన్ కుటుంబాన్ని నాశనం చేస్తానని, అలాగే అరవింద ఆంటీని జైలుకు పంపిస్తానని మర్చిపోయావా ఏంటి లక్ష్మి? సైలెంట్గా ఉంది కదా అని ఏం చేయననుకుంటున్నావా? చూడు, నువ్వు మళ్ళీ బ్రతికున్నానని ఈ ఇంటి నందన్ కుటుంబంలోకి రావాలని చూస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరిని వదిలిపెట్టను. అవును, అరవింద ఆంటీని ఇప్పుడే కేసు రీఓపెన్ చేయించి మరీ అరెస్ట్ చేయిస్తాను, గుర్తుపెట్టుకో అనగానే ఇక లక్ష్మి, అది కాదు మనీషా, నేను అసలు ఏం చెప్తున్నానంటే నేను ఇక్కడికి, నాకు అదంతా అనవసరం లక్ష్మి, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావో నేను తెలుసుకోవాలని అస్సలు అనుకోవట్లేదు. కానీ ఒక్కటి చెప్తున్నాను లక్ష్మి, నువ్వు గనుక అరవింద్ ఆంటీకి కానీ మిత్రకి కానీ ఇంట్లో ఎవరికైనా కనిపించావు అంటే మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ నేను ఊరుకోను, ఖచ్చితంగా నేను నందన్ కుటుంబాన్ని నాశనం చేసి తీరుతాను అని అంటుంది. ఇక లక్ష్మి, మనీషా అది అవును లక్ష్మి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోయినా, వైజాగ్ నుంచి దూరంగా వెళ్ళకపోయినా నేను చేయాల్సింది ఖచ్చితంగా చేసి తీరుతాను, అవును అని అంటుంది. ఇక లక్ష్మి, వద్దు మనీషా, అంత పని చేయొద్దు. నేను ఇన్నాళ్ళు నందన్ కుటుంబానికి దూరమైందే అత్తయ్య గారు మిత్రగారు ఆ కుటుంబం చల్లగా ఉండాలని, అంతేగాని ఇప్పుడు నా వల్ల కుటుంబంలో కలహాలు విభేదాలు రావటం నాకు ఇష్టం లేదు. అవును మనీషా, అవును, ఆ కుటుంబం ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. నేనే నేనే దూరంగా వెళ్ళిపోతాను. మరేంటి ఇంకా అలా చూస్తున్నావు, వెళ్ళు, వెళ్ళి ఇక్కడి నుంచి అని వెనకాలనే వెళ్ళిపోతాను మనీషా, ఖచ్చితంగా వెళ్ళిపోతాను అని లక్ష్మి ఇంకా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోకి మనీషా అప్పుడే ఒక్కసారిగా ఆశ్చర్యపోతుంది. నేను ఇదంతా నిజంగా నమ్మలేకపోతున్నాను, లక్ష్మి ఇంకా బ్రతికే ఉందా?
ఏంటిదంతా అని అనుకుంటూ ఉంటే అప్పుడే దేవయాని, మనీషా ఏం చేస్తున్నావు, ఇంకా ఇంకా ఇక్కడే ఉన్నావా? ఆంటీ అది లక్ష్మి. లక్ష్మి ఏంటి మనీషా, ఇంకా నీకు ఆ లక్ష్మి పిచ్చే పట్టిందా? ఇంకా లక్ష్మి లక్ష్మి అంటున్నావు? ఇప్పుడు మనీష్ అని ఆంటీకి నేను లక్ష్మితో మాట్లాడానని, ఇలా లక్ష్మితో చేశానని చెప్పినా నమ్మరు. అవును, అయినా లక్ష్మి ఇంట్లో దూరంగా వెళ్ళిపోతానని చెప్పింది కదా, ఇక నేను ఆంటీకి చెప్పడం కూడా అనవసరమే అని మనీషా అనుకుంటుంది. ఇక ఇంతలోకి సెకండ్ రౌండ్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఇక ఈ సెకండ్ రౌండ్లో ప్రతి ఒక్కరూ తమ తమ టీమ్స్గా డివైడ్ అయ్యి ఇంకా లెమన్ అండ్ స్పూన్ గేమ్ ఆడాలి. ఈ లెమన్ అండ్ స్పూన్ గేమ్లో ఎవరైతే విన్నర్స్ అవుతారో ఆ తర్వాత మనం వాళ్ళందరికీ గిఫ్ట్లని ప్రజెంట్ చేస్తాము అని చెప్పి జాను అంటుంది. ఇక ఇంతలోకి వివేక్, ఏంటో అర్జున్ ఇంకా రాలేదు, పాపం జున్నుగాడు చూడు ఎలా చూస్తున్నాడో పెద్దమ్మ. అవునరా, జున్నుగాడిని చూస్తుంటే బాధగా అనిపిస్తుంది అని వెనకాలే ఇక అర్జున్ ఏమో ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వెళ్ళిపోతూ కనిపిస్తుంది. లక్ష్మి ఎక్కడికి వెళ్తున్నావు? ఇంకా ప్రోగ్రామ్స్ అవ్వలేదు కదా, అప్పుడే ఎక్కడికి వెళ్తున్నావు? అర్జున్ గారు నేను ఇక్కడ ఉండలేను, అందుకే నేను వెళ్తున్నాను. ఆగు లక్ష్మి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నువ్వు వెళ్ళిపోవడం ఏంటి? లక్ష్మి, జున్ను నువ్వు ఇక్కడ లేకపోతే చాలా బాధపడతాడు, మర్చిపోయావా? అది కాదు అర్జున్ గారు, నేను ఇక్కడ ఉంటే చాలా సమస్యలు వస్తాయి. సమస్యలా? ఏమైంది లక్ష్మి? నీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉన్నారా? చెప్పు లక్ష్మి అని వెనకాలనే ఇక లక్ష్మి మనసులో, మీ ఎవరికి నేను చెప్పలేని బాధని మోస్తున్నాను అర్జున్ గారు, నేను ఇక్కడే ఉంటే జున్నీకి అలాగే నందన్ కుటుంబానికి అందరికీ ప్రమాదమే, అప్పుడు నేను ఎవరికి ఇదంతా చేశానో అంతా వృధా అవుతుంది అని చెప్పి ఇక లక్ష్మి, అర్జున్ గారు మీరు జున్నుని తీసుకుని వచ్చేయండి, నేను బయలుదేరుతాను. అది కాదు లక్ష్మి, నేను కూడా నిన్ను డ్రాప్ చేస్తాను. అది అది కాదు, ఇంకా ప్రోగ్రామ్స్ అవ్వలేదు, అయ్యేసరికి నేను నిన్ను డ్రాప్ చేసి వస్తాను, పద లక్ష్మి అంటూ అర్జున్ కూడా ఇక లక్ష్మితో పాటు బయలుదేరుతాడు. ఇంతలోకి అప్పుడే lemon and spoon game start అవుతుంది. ఇక ప్రతి ఒక్క పిల్లలకి వాళ్ళ ఫాదర్స్ దగ్గరుండి ఎంకరేజ్ చేసి మరి ఇక గెలిపిస్తూ ఉంటారు. ఇంతలోకి జున్ను పాపం గేమ్లో పార్టిసిపేట్ చేయడు. నన్ను ఎంకరేజ్ చేయడానికి బాబా కూడా లేరు, అసలు బాబా ఇంత సడన్గా ఎక్కడికి వెళ్ళారు, అమ్మ కూడా కనిపించట్లేదే అని జున్ను ఫీల్ అవుతూ ఉంటే ఇక లక్కీ, నాన్న పాపం జున్ను ఒక్కడే నుంచొని ఫీల్ అవుతున్నాడు, అంకుల్ కూడా లేనట్టున్నారు, నువ్వు జున్నుని కూడా ఎంకరేజ్ చేయనాన్నా అని అంటుంది. ఇక మిత్ర సరే అని, ఏంట్రా అలా చూస్తున్నావు, నువ్వు పార్టిసిపేట్ చేయవా? అది కాదండి, మరి నా పక్కన ఎవరో ఒకరు ఉండాలి కదా, నేనుంటాను రా అని చెప్పి ఇక జున్నుతో గేమ్లో పార్టిసిపేట్ చేయిస్తాడు మిత్ర. ఇక జున్ను కూడా విన్ అవుతాడు, లక్కీ కూడా విన్ అవుతుంది. ఇక ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయాక జున్ను అలాగే లక్కీ విన్నర్స్గా అనౌన్స్మెంట్ వస్తుంది. ఇక ఒక్కసారిగా ఆ మాటలకి జున్ను లక్కీ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక లక్కీ ఫాదర్గా జున్ను మిత్ర పైకి వెళ్తాడు స్టేజ్ మీదకి. అలాగే జున్ను కూడా స్టేజ్ మీదకి వెళ్తాడు. ఇక లక్కీ జున్ను మిత్ర మధ్యలో నుంచొని వాళ్ళిద్దరికి గిఫ్ట్లని ఇప్పిస్తాడు. ఇక దాంతో అందరూ కూడా గట్టిగా క్లాప్స్ కొడతారు. ఇక మిత్ర వాళ్ళిద్దరిని పక్క పక్క నిలబెట్టుకుని ఉండడంతో అరవింద వాళ్ళిద్దరూ అచ్చం మిత్ర పిల్లల్లాగే అనిపించట్లేదు అని వివేక్తో అంటుంది. అవును పెద్దమ్మ, అన్నయ్య పక్కన లక్కీ జున్ను వీళ్ళిద్దరూ ట్విన్స్ లాగా కనిపిస్తున్నారు అని వెనకాలనే దేవయ్య అనే మనీషా, అవును నాకు కూడా అలాగే కనిపిస్తున్నారు అని వెనకాలనే ఆంటీ మీరు కూడానా అని మనీషా అంటుంది. అది కాదు మనీషా, వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను నువ్వు చాలా టెన్షన్గా కనిపిస్తున్నావు, ఏం జరిగింది మనీషా, ఏదైనా నా దగ్గర దాస్తున్నావా? ఆంటీ అదేం లేదు అని చెప్పి మనీషా అంటుంది. మనీషా మాత్రం చాలా కంగారుగానే ఉంటుంది. లక్ష్మి వచ్చిన విషయం, లక్ష్మిని చూసిన విషయాన్నే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన ఇక మనీషా మాత్రం అసలు లక్ష్మి ఇక్కడికి ఎందుకు వచ్చుంటుంది, మిత్ర ఇక్కడ ఉన్నాడని తెలిసే కావాలని కలవటానికి వచ్చుంటుందా, లేకపోతే లక్ష్మి ఇక్కడెందుకుంది, నాకేం అర్థం కావట్లేదే, అనవసరంగా లక్ష్మిని ఇక్కడి నుంచి పంపించేశాను, తనేం చెప్తుందో వినాల్సింది, ఇన్నాళ్ళు ఎక్కడ ఉందో ఏంటో కనుక్కోవాల్సింది కదా, తప్పు చేశానే, అయినా లక్ష్మి ఇన్నాళ్ళు ఎక్కడుంటే నాకెందుకు, నాకేం అవసరం, వీలైనంత త్వరగా లక్ష్మి మిత్ర కంట ముందు పడకముందే మిత్రని పెళ్లి చేసుకోవాలి. అవును, ఒకవేళ మిత్ర కానీ అరవింద్ ఆంటీ కానీ లక్ష్మిని చూశారంటే ఇక ఎప్పటికీ కూడా లక్ష్మినే ఈ ఇంటి కోడలుగా ఈ ఇంట్లో అడుగు పెడుతుంది. ఎలా అయినా సరే మిత్రని దక్కించుకోవాలి. ఇక దేవయాని, మనీషా ఏమైంది నీకు, నీలో నువ్వు ఏంటి అంత సీరియస్గా ఆలోచించేస్తున్నావు, ఏం జరిగింది? ఆంటీ మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి, రండి అని చెప్పి అనగాలే ఇక దేవయాని అలాగే మనీషా ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోతారు. ఏంటి మనీషా, అందరూ అక్కడ ఉంటే నన్నెందుకు పక్కకు తీసుకొచ్చావు? ఆంటీ నేను లక్ష్మితో మాట్లాడాను, లక్ష్మిని చూశానంటే మీరు నమ్మలేదు, కానీ లక్ష్మి నాకు కనిపించింది ఆంటీ, లక్ష్మి బ్రతికే ఉంది. మనీషా ఏమంటున్నావు నువ్వు? నువ్వు చెప్తుంది ముమ్మాటికి నిజమాంటీ. అవును లక్ష్మి బ్రతికే ఉంది. ఇక అలాగే లక్ష్మి నన్ను కలిసింది. లక్ష్మి మళ్ళీ ఇంటికి వస్తే ఆంటీని అరెస్ట్ చేయిస్తానని లక్ష్మిని బెదిరించి ఇక్కడి నుంచి పంపించేశాను. కానీ ఆంటీ లక్ష్మి బ్రతికే ఉంది. నిన్న మిత్ర ప్రాణాన్ని కాపాడింది కూడా లక్ష్మినే. మనీషా నేను నిజంగా నమ్మలేకపోతున్నాను. చచ్చిన లక్ష్మి బ్రతకడం ఏంటి అసలు, ఏంటిదంతా? ఆంటీ ఇప్పుడు మనం ఆలోచించాల్సింది లక్ష్మి గురించి కాదు, నాకు జర మిత్రకి జరగబోయే పెళ్లి గురించి. అవునా ఆంటీ, ఈరోజు లక్ష్మి నా కంట పడింది, రేపు అరవింద్ ఆంటీ కంటపడినా మిత్ర కంటపడినా ఖచ్చితంగా ఇక మిత్రతో నా పెళ్ళి జరగదు. అందుకే ఆంటీ ఆ టైం వచ్చేలోపు నేనే మిత్రని పెళ్లి చేసుకోవాలి, దానికి మీరే హెల్ప్ చేయాలి ఖచ్చితంగా మనీషా.
లక్ష్మి బ్రతుకుందని తెలిసాక కూడా ఇంకా నీ పెళ్ళి ఎలా ఆలస్యం చేస్తాను? లేదు, రేపే నీ పెళ్ళికి ముహూర్తం పెట్టిస్తాను అని దేవయాని అంటుంది. ఇంకా ఒక పక్కన జున్నుకి కంగ్రాట్స్ చెప్తారు వివేక్ అలాగే అరవింద. ఇక జున్ను బాబా ఏడి, అమ్మ ఎక్కడా కనిపించట్లేదేంటి అని వెతుకుతూ ఉంటాడు. ఇంతలోకి మిత్ర, నాకు అర్జెంట్ కాల్ వచ్చింది, నేను మీటింగ్కి వెళ్ళాలి, మమ్మీ మీరు ఇంటికి వెళ్ళిపోండి, నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి ఇక వెంటనే మిత్ర కార్లో ఇంటికి బయలుదేరతాడు, ఆఫీస్కి బయలుదేరతాడు. ఇక జున్ను ఏమో పక్కకి చూస్తూ ఉంటే, ఏంట్రా జున్ను మేము ఇక్కడుంటే అటు ఇటు చూస్తున్నావేంటి? మా బాబా మా అమ్మ కనిపించట్లేదండి అందుకే చూస్తున్నాను. అవునా, మరి ఇప్పుడు నువ్వు ఇంటికి ఎలా వెళ్తావు? అదేంటి నానమ్మ అలా అంటున్నావు? జున్ను వల్ల బాబా వా అమ్మ కనిపించినప్పుడు మనమే జున్నుని డ్రాప్ చేయాలి కదా. అవును కదా, సరే నేనే మిమ్మల్ని డ్రాప్ చేస్తాను. వివేక్ నువ్వు మిగతా పని చూసుకో, నేను పిల్లల్ని డ్రాప్ చేసేస్తాను. సరే పెద్దమ్మ, నాకు చాలా మంచి అవకాశం దొరికింది. చూస్తుంటే మమ్మీ కూడా ఇక్కడ లేదు, చక్కగా జానుతో ఈరోజు టైం స్పెండ్ చేయొచ్చు అని చెప్పేసి అనేసి ఇక అరవింద పిల్లలిద్దరిని తీసుకొని కారులో బయలుదేరుతుంది. ఇంకా ఒక పక్కన మనీషా దేవయాని ఇంటికి బయలుదేరతారు. ఇక జాను ఏమో అరవింద చెప్పిన మాటల్ని గుర్తు తెచ్చుకుంటుంది. నిజంగానే లక్ష్మక్క బ్రతికే ఉందా, బ్రతుకుంటే ఎక్కడ ఉన్నట్టు అని లక్ష్మి గురించే ఆలోచిస్తూ ఉంటే అప్పుడే వివేక్ అక్కడికి వచ్చి జాను అని అంటాడు. వివేక్ నువ్వేంటి ఇక్కడికి వచ్చావు? నువ్వు మళ్ళీ నాతో మాట్లాడడం మీ అమ్మగాని చూస్తే పెద్ద సమస్య అవుతుంది, ఎందుకు వెళ్ళిక్కడి నుంచి. అయ్యో జాను, నువ్వు వాళ్ళ గురించి టెన్షన్ పడమాకు, ఈసారి ఎవ్వరు కూడా మనల్ని ప్రేమించుకో, మన మధ్యలోకి ఎవ్వరు కూడా రాలేరు. అవును మనం హ్యాపీగా ప్రేమించుకోవచ్చు అని అంటాడు. ఏ వివేక్, మీ అమ్మగారు వెనక ఉన్నారు అని వెనకాలనే మమ్మీనా? జాను నేను ఇక్కడ లేనని చెప్పేసి మమ్మీకి అని వెనకాలనే, అంత భయపడేవాడివి ఎందుకు అన్ని మాటలు మాట్లాడుతున్నావు అని వెనకాలనే, అది కాదు జాను, అంటే మా మమ్మీ మీ అమ్మగారు లేరక్కడ. అవునా, నువ్వు కూడా నన్ను బెదిరిస్తున్నావా? వాళ్ళందరూ వెళ్ళిపోయారని తెలిసాకే ఇక్కడికి వచ్చాను, ఇక మనం ప్రశాంతంగా ఉండొచ్చు. చూడు వివేక్, నీకు ప్రశాంతంగా ఉందేమో కానీ నాకు లేదు, ఎందుకంటే ప్రతిసారి మీ వాళ్ళతో నేను మాటలు పడలేను. అందుకే వివేక్ దయచేసి నువ్వు నన్ను ఇలా ఒంటరిగా కలవటం మానేసే అని వెనకాలనే, అది కాదు జాను, నువ్వు నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోకుండా ఇలా మాట్లాడితే నేనేం చేయాలి? అయినా మన ఇద్దరం హ్యాపీగా ఉండొచ్చని నీ దగ్గరికి వస్తే అలా మాట్లాడతావేంటి? సరే నీ టైం అయినట్టుంది కదా, నేను ఇంటి దగ్గర నేను డ్రాప్ చేసి వెళ్తాను రా అని చెప్పి ఇక జానుని తీసుకొని వివేక్ బయలుదేరతాడు. ఇంతలోకి అరవింద, పిల్లల్ని ఇంటికి తీసుకొస్తుంది. ఇక జున్ను ఏమో కార్ దిగి లోపలికి వెళ్తూ ఉంటే లక్కీ నేను నిన్ను లోపలికి డ్రాప్ చేస్తాను ఉండు అని అంటుంది. ఇంతలోకి అరవింద కారులోనే కూర్చుంటుంది. ఇక ఒక్కసారిగా అరవింద లక్కీ ఫోన్ చూస్తూ ఇక జున్ను వాళ్ళ అమ్మ ఎలా ఉంటుందో చూడాలి అని చెప్పేసి ఫోన్ ఓపెన్ చేసి వీడియోలు ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా అందులో అరవింద లక్ష్మిని చూస్తుంది. ఇక లక్ష్మి లక్ష్మి అని అలాగే షాక్ అయిపోతుంది. ఇక గబగబన లక్కీ జున్ను ఆగండ్రా, ఏంటి నానమ్మ ఏమైంది? ఈ వీడియోలో ఉన్న ఈ వీడియోలో ఉన్న ఈ వీడియోలో ఉన్నది అమ్మ. అవును జున్ను వాళ్ళ అమ్మ. ఏమైంది నానమ్మ? ఏంటి ఈ ఈ అమ్మాయి మా అమ్మాయినండి, మీకు తెలుసా మా అమ్మ అని అనగానే ఒక్కసారిగా అరవింద పరుగు పరుగున లోపలికి వెళ్తుంది. ఇక అప్పుడే లక్ష్మి ఒంటరిగా కూర్చుని బాధపడుతూ ఉంటుంది. మిత్రగారు అలాగే అరవింద అత్తయ్య అందరినీ చూసి చాలా సంతోషపడ్డాను, కానీ వాళ్ళతో కలిసి ఉండే అదృష్టం నా దేవుడు నాకు రాసిపెట్టలేదు అని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే అరవింద లక్ష్మి అని వెనకాలనే ఒక్కసారిగా లక్ష్మి వెనక్కి తిరిగి చూస్తుంది. ఇక అరవిందాన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇక అరవింద అయితే లక్ష్మిని వెళ్ళి హక్ చేసుకుంటుంది. ఇక లక్ష్మి అయితే అత్తయ్య అత్తయ్య మీరు లక్ష్మి నువ్వు యాక్సిడెంట్లో చనిపోయావనుకుని మేమందరం ఎంతో బాధపడ్డాం, కానీ నువ్వు చనిపోలేదని దీక్షితులు గారు మాతో చెప్పాక మళ్ళీ మా ఆనందం రెట్టింపైంది. ఇప్పుడు నిన్ను చూశాక చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా ఇంటి మహాలక్ష్మి, మా ఇంటి ఇలవెలుపు, మిత్రకి ప్రమాదాల నుంచి బయటపడే ఆది పరాశక్తివి, నువ్వు బ్రతికే ఉన్నావంటే ఆనందంగా ఉంది అని చెప్పేసి అరవింద అంటుంది. ఇక లక్ష్మి మాత్రం కానీ మీతో కలిసి ఉండే అదృష్టం నాకు లేదత్తయ్య. లక్ష్మి ఏమంటున్నావు నువ్వు? మనిషి గురించి ఆలోచిస్తున్నావా? చెప్పు, మనిషి నిన్ను నన్ను జైలుకు పంపిస్తానని బెదిరించిందా? చెప్పు లక్ష్మి, నాకంతా తెలుసు. మనీషా నిన్ను ఏ రకంగా బెదిరించి మా ఇంటికి దూరం చేసిందో నాకంతా తెలుసు. మనీష సంగతి నేను చూసుకుంటాను. అవును లక్ష్మి, ఇప్పుడు నువ్వు ఆ ఇంటికి రావాలి. లేదత్తయ్య, దయచేసి నేను అక్కడికి రాలేను, నన్ను ఇక్కడే ఇలాగే ఉండనివ్వండి. జున్ను అమ్మా ఏంటి నీకు ముందే లక్కీ వాళ్ళ నానమ్మ తెలుసా? ఏంటి లక్కీ వాళ్ళ నానమ్మ ఏంటి అని వెనకాలనే ఇక లక్కీ అవునమ్మా తను మా నానమ్మ, మీరు మాట్లాడుకుంటూ ఉండండి అని జున్ను అమ్మా నాకు స్నాక్స్ కావాలి, అక్కడే బాక్స్లో పెట్టాను, నువ్వు లక్కీ కలిసి తినండి జున్ను అని లక్ష్మి అంటుంది. ఇక అరవింద లక్ష్మి జున్ను జున్ను మిత్రగారి వారసుడు, మీ నందన కుటుంబం వారసుడు. అవునత్తయ్య గారు అని అనగానే ఒక్కసారిగా అరవింద షాక్ అవుతుంది. అందుకేనా వీడచ్చం మిత్రలాగా మాట్లాడటం, మిత్రలాగా ఆలోచించడం చేస్తుంటే అనుమానం వచ్చింది. అంటే వీడు నా వారసుడా అని అరవింద చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో ఫ్రెండ్స్, మరి అరవింద లక్ష్మి మనసుని మార్చి ఇంటికి తీసుకొస్తుందా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటే కమింగ్ ఎపిసోడ్స్ని మిస్ కాకండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.
Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.